Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము, నిన్ను ఏమాత్రమును విడువను, నిన్ను ఎన్నడూను ఎడబాయను అని ఆయనే చెప్పెను. హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయము ఐదవ వచనము. మనమందరము ఏదో ఒక సమయంలో ఇతరుల చేత మరిచిపోబడి ఉంటాము. కానీ మన పరమ తండ్రి మాత్రము మనలను ఎన్నడూ విడిచిపోలేదు. యెహోవా దృష్టి నీతిమంతుల మీద ఉన్నది. ఆయన జ్ఞాపకములో మనమందరము ఉన్నాము. కానీ మనము ఆయనను విడిచిపెట్టి మన సొంత ఆలోచనలతో ముందుకు కొనసాగుతున్నాము. దేవుడు నోవాహును అతనితో కూడా ఓడలో ఉన్న సమస్త జంతువులను జ్ఞాపకము చేసుకొనుచున్నాడు. జలప్రలయంలో పర్వతములు, పక్షులు, పశువులు, మృగములు, పురుగులు, చెట్లు, సమస్త నరులు తుడిచివేయబడెను. నోవాహు కుటుంబము మాత్రమే మిగిలి ఉండెను. లోకమంతా సర్వనాశనము చేసినను తన యందు భక్తి కలిగి జీవించిన నోవాహు కుటుంబమును ఆయన విడిచిపెట్టలేదు. ఆయన బిడ్డల యందు ఆయన కృప అధికముగా ఉంటుంది. మనము ఒంటరిగా ఉన్నప్పుడు మన స్నేహితులు, బంధువులు మనలను మర్చిపోతారు. శ్రమలు, బాధలు కలిగినప్పుడు, ఏమి చేయాలో తోచనప్పుడు ప్రభు మనలను చూచుచున్నాడు అను వాగ్దానమును బట్టి మనము ఆదరణ పొందాలి. నోవాహు ప్రభు మాటకు లోబడినప్పుడు నన్ను విడువడు, దేవుడు నన్ను ఏమాత్రమును ఎడబాయడు అని నిరీక్షణ కలిగి జీవించాడు. అందరూ హేళన చేసినా వినలేదు. దేవుడు నన్ను నా కుటుంబాన్ని జ్ఞాపకము చేసుకుంటున్నాడు అని ముందుకు సాగిపోయాడు. మనం కూడా శ్రమలు, కష్టాలు, బాధలు వచ్చినప్పుడు దేవుడు నన్ను ఏమాత్రము విడువడు, ఆయన జ్ఞాపకములో నేను ఉంటాను అని నిరీక్షణ కలిగి ముందుకు కొనసాగిపోతే ఆయన ఆశీర్వాదమును పొందుకుంటాము. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనకి తోడై ఉండునుగాక. Amen. God bless you.